Hello friends, welcome back to my channel. ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. అలాగే స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start the recipe. మనం జనరల్గా అల్లంతో అల్లం మురబ్బా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, హెల్త్కి చాలా మంచిదని. ఈరోజు మనం ఆ అల్లం మురబ్బాని ఇంకో కొంచెం హెల్తీగా చేయడానికని ఇంకో ఇంగ్రీడియంట్ యాడ్ చేసి, అదే ఆమ్లా యాడ్ చేసి amla ginger murabba ప్రిపేర్ చేసుకుందాం. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ముందుగా 1 kg amla తీసుకున్నాను. ఆమ్లా తీసుకుని శుభ్రంగా వాష్ చేసి డ్రై చేసేసాను కంప్లీట్గా. డ్రై అయిపోయిన తర్వాత ఏమన్నా మచ్చలు ఏమైనా ఉంటే అవన్నీ క్లీన్ చేసి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని స్టీమ్ చేసుకోవాలి. స్టీమ్ చేసుకోవడానికి ఒక బౌల్లో డ్రింకింగ్ వాటరే తీసుకోవాలి, ఎందుకంటే మనం స్టీమ్ చేస్తాం కాబట్టి. ఆ వాటర్ తీసుకుని చిల్లుల ప్లేట్ ఉంటుంది కదా, జాలి గిన్నె అంటే జాలి ప్లేట్ అంటారు, జాలి ప్లేట్ పెట్టేసేసుకుని మనం రెడీ చేసుకున్న ఆమ్లా అన్ని వీటి మీద అరేంజ్ చేసేసుకోవాలి. ఉసిరికాయలన్నీ పట్టేస్తాయి, కేజీ దీనిలో పట్టేసేస్తాయి. అన్ని జాగ్రత్తగా అరేంజ్ చేసుకోవాలి, తడి తగలనీయకూడదు. ఇప్పుడు అరేంజ్ చేసేసుకున్న తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసి మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసేసి ఒక 10 మినిట్స్ స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అక్కర్లేదు. కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మళ్ళీ కొంచెంసేపు అయిన తర్వాత వచ్చి చూద్దాం. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము, అయిపోయి ఉంటాయి. చూసారు, చూస్తూనే తెలిసిపోతుందిగా అయిపోయి. చూసారు విడిపోయేలాగా విడిపోయాయి, శుభ్రంగా విడిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఈ ప్లేట్ని వేరే ప్లేట్లో పెట్టేసేసుకుని శుభ్రంగా ఆరనివ్వాలి. కంప్లీట్గా చల్లారిపోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఇలా చల్లారిపోయాయి. ఇవి ఉసిరికాయలు, స్టీమ్ చేసుకున్న ఉసిరికాయలు చల్లారిపోయాయి. చూసారా, ఇట్లా అంటే చాలు వచ్చేస్తాయి. ఇలా ప్రెస్ చేస్తే, కొంచెం ప్రెస్ చేస్తే చాలు ఈజీగా వచ్చేస్తాయి. గింజలు చాలా ఈజీగా సెపరేట్ చేసేసుకోవచ్చు శుభ్రంగా. చూసారు ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో, స్టీమ్ చేసాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తాయి. గింజలన్నీ సపరేట్ చేసేసుకుని నీళ్ళు ఏం పోయకుండా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు పావు కిలో అల్లం తీసుకుని నేను శుభ్రంగా వాష్ చేసేసి పీల్ చేసి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని శుభ్రంగా చాప్ చేసుకుని, ఎందుకంటే గ్రైండ్ చేయడానికి చాప్ చేసుకోవాలి కదా, చాప్ చేసేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిన ఆమ్లా రెండు పేస్ట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. రెండు విడివిడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకుని బాండీ వేడైన తర్వాత నేను 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నేను ఆవు నెయ్యి వాడుతున్నాను. 2 టేబుల్ స్పూన్స్ ఆవు నెయ్యి వేసి, ఆవు నెయ్యి చాలా మంచిది కదా హెల్త్ కూడా, అందుకని ఆవు నెయ్యి వాడుతున్నాను. ఇప్పుడు ఇలా ఆవు నెయ్యి కడుగుతుంటే ఫస్ట్ మనం జింజర్ పేస్ట్ వేయాలి. అల్లం పేస్ట్ వేసేసేసి కొంచెం సేపు వేయించుకోవాలి, కొంచెం పచ్చివాసన పోయేటట్టుగా అనమాట.
త్వరగా నెయ్యి వేగిపోతుంది. ఇలా కదుపుతూ వేయించుకోవాలి పేస్ట్ కదా, లేకపోతే అడుగంటేస్తుంది. కొంచెంసేపు వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. ఒక 5 మినిట్స్ అట్లా. చూసారు, ఇది చాలా మటుకు వేగిపోయింది, మనకు తెలిసిపోతుంది వేయిస్తుంటే కనుక. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆమ్లా పేస్ట్ వేసేసుకోవాలి. చూసారా, నీళ్ళు వేయకుండా పేస్ట్ చేస్తే ఇలాగ వస్తుంది. నీళ్ళు వేయకూడదు. నీళ్ళు వేస్తే మన కుకింగ్ ప్రాసెస్ ఎక్కువ అవుతుంది, స్టోర్ చేయడానికి కూడా పనికిరాదు, ఎక్కువ రోజు నిల్వ ఉండదు. దీన్ని ఇప్పుడు కలుపుతూ ఇలా వేయించుకోవాలి. కొంచెం నెయ్యిలో వేగితే కనుక మంచి టేస్ట్ వస్తుంది. అందుకని ఆల్రెడీ నెయ్యి వేసాం కదా, నెయ్యి వేసి జింజర్ వేయించాం కదా, దీన్ని కూడా కొంచెంసేపు ఇలా వేయించుకోవాలి. కదుపుతూనే వేయించుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది. ఇలా కొంచెంసేపు వేయించేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది వేయించడం అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము, నేను మిశ్రీ పౌడర్ వాడుతున్నాను స్వీట్నెస్ కోసము. 1 kg Amla తీసుకున్నాం అండ్ 250 గ్రామ్స్ జింజర్ తీసుకున్నాం కదా, దానికి ఈజీగా కిలో పట్టేస్తుంది. కిలో నేను మిశ్రీ పౌడర్ వేస్తున్నాను, మీరు కావాలంటే మీరు షుగర్ వేసుకోవచ్చు. కేజీ షుగర్ వేసేసేయండి. నేను మిశ్రీ శుభ్రంగా గ్రైండ్ చేసి పౌడర్ చేసి కొలిచి రెడీ చేసి పెట్టుకున్నాను, అదే వేసేస్తున్నాను. పులుపు కదా, అందుకని కొంచెం పడుతుంది. ఇది తీపి ఏం ఎక్కువ కాదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. కేజీ మటుకు కంపల్సరీ పడుతుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ వేయగానే కొంచెం వాటర్ వస్తుంది కదా, ఈజీగా మిక్స్ అయిపోతుంది. ఇందులో నేను పౌడర్ చేశాను కాబట్టి చాలా ఈజీగా మిక్స్ అయిపోతుంది. మీరు షుగర్ వేసుకునేటట్టయితే కనుక షుగర్ యాసిడీస్గా వేసుకోవచ్చు, లేకపోతే పౌడర్ చేసేసుకుంటే ఇలాగే ఈజీగా మిక్స్ అయిపోతుంది. బెల్లం వాడితే కూడా అంతే, బెల్లం కోరేసేసి వేసుకుంటే కనుక ఈజీగా మిక్స్ అయిపోతుంది. చూసారు ఎంత బాగా కరిగిపోయిందో, కలిసిపోయిందో. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. స్వీట్లో ఉప్పు వేస్తేనే కొంచెం టేస్ట్ ఉంటుంది. 1/4 టీ స్పూన్ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఉప్పు వేయడం వలన టేస్ట్ బాగుంటుంది, ఎన్హాన్స్ అవుతుంది టేస్ట్. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా దగ్గర నుండి కదుపుతూనే బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం టైం వేసుకుంటుంది, ఎందుకంటే మనము హైలో పెట్టి చేసామనుకోండి చేతి మీద అంతా చిందులు పడతాయి. అందుకని హైలో పెట్టుకుంటూ సిమ్లో పెట్టుకుంటూ మన వీలుని బట్టి ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. అందుకని కొంచెం టైం అయితే తీసుకుంటుంది. నేను బాగా దగ్గర పడాలి కదా, ఇలా బాగా కదుపుతూ కుక్ చేసుకోవాలి. వదిలేసే మటుకు అడుగంటేస్తుంది. ఒక 2 మినిట్స్ అట్లా పర్వాలేదు అనుకోండి, కంటిన్యూస్గా అలా వదిలేసామంటే అడుగంటేస్తుంది. ఇప్పుడు ఇందులో ఇంకో స్పూన్ నెయ్యి వేస్తున్నాను, ఇంకో టేబుల్ స్పూను నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆవు నెయ్యి కాబట్టి చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిది. నెయ్యి తినడం కూడా చాలా మంచిది. రోజు కొంచెం నెయ్యి కంపల్సరీ తీసుకోవాలి. చూసారా, ఇది దగ్గర పడింది, ఇది ఇంకా దగ్గర పడాలి.
ఇప్పుడు ఇందులో మళ్ళీ ఇంకొంచెం ఇంకో స్పూన్ నెయ్యి యాడ్ చేద్దాము. టోటల్ 4 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేశాను నేను. ఇది బాగా మిక్స్ చేసుకుని బాగా ఇంకా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. సిమ్లోనే పెట్టుకుని చేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది చూసారా, ఇంకొంచెంసేపు అయితే అయిపోతుంది. ఇలా కదుపుతూనే కొంచెంసేపు ఉడికించాలి. చూసారా, ఇప్పుడు అయిపోయింది, ఇది దగ్గర పడిపోయింది ఇది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగానే ఒక ప్లేట్ని గ్రీస్ చేసి రెడీ చేసుకోవాలి, నెయ్యి రాసేసి. ఇప్పుడు ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా గ్రీస్డ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
పిల్లలకి ఇలా చేసి పెట్టామనుకోండి, అల్లం ముందు ఉత్తిగా తినమంటే తినరు, ఉసిరికాయ అలా తినమంటే తినరు కదా. ఇలా చేసి పెట్టామంటే అల్లము ఉసిరికాయ అందులో ఉన్న మెడిసిన్ ప్రాపర్టీస్ అన్నీ వాళ్ళకి అందుతాయి. ఇలా చేసిస్తే ఈజీగా తినేసేస్తారు, చాలా ఇష్టంగా తింటారు కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కొంచెం కారం కారంగా అల్లం ఉంది కదా, మంచి టేస్ట్ ఉంటుంది.
కొంచెం చట్పటా టేస్ట్లో ఉంటుంది కదా, అందుకని చాలా ఇష్టంగా తింటారు. మరీ గట్టిగా కూడా ఉండదు, సాఫ్ట్గా చాలా బాగుంటుంది, నోట్లో వేసుకుంటేనే కరిగిపోయేటట్టుగా. ఇప్పుడు దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిపోయింది చూసారా, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. కట్ చేసే ముందర చాక్కి కొంచెం నెయ్యి అప్లై చేస్తే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. మీ ఇష్టం వచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే స్క్వేర్లా కట్ చేస్తున్నాను. ముక్క తీసి చూద్దాము ఎలా వస్తుందో. చూసారా ఎంత బాగా వచ్చేసింది, ఎంత సాఫ్ట్గా కూడా ఉందో ఇది. ఇలా ముక్కలన్నీ సపరేట్ చేసేసుకుని మనం కొంచెం సేపు ఆరనివ్వాలి. జాగ్రత్తగా సపరేట్ చేసుకోవాలి. ఇది ఇలా ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే రౌండ్గా ఉండలుగా కూడా చుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ముక్కలన్నీ సపరేట్ చేసేసుకున్న తర్వాత మనము దీన్ని మిశ్రీ పౌడర్తో కోట్ చేస్తే చాలా బాగుంటుంది. మీకు కావాలంటే మీరు షుగర్ పౌడర్ యూజ్ చేయొచ్చు. పౌడర్లో రోల్ చేసేసి కొంచెంసేపు ఆరనిచ్చేసి సర్వ్ చేయడమే. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్లో మిశ్రీ పౌడర్ తీసుకుని ఇలా మనం కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఆ పీసెస్ అన్నీ ఇందులో ఇలా రోల్ చేసేసుకుని మిశ్రీ పౌడర్ అంతా బాగా కోట్ చేసేసుకుని సపరేట్గా ప్లేట్లో పెట్టి కొంచెం సేపు ఆరనివ్వాలి. ఇలా చేయడం వలన చూడ్డానికి బాగుంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు ఇలా డిఫరెంట్గా చేసి పెట్టామంటే. ఇలా అన్ని ముక్కలు ఇలాగే కోట్ చేసేసుకుని కొంచెం ఆరిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బా తీసుకుని గ్లాస్ జార్ అయితే బాగుంటుంది. స్టీల్ దాంట్లో అసలు పెట్టకూడదు, ఎందుకు ఆమ్లా ఉంది కాబట్టి స్టీల్ జార్లో పెడతామంటే స్టీలు పాడైపోతుంది, మన కంటెంట్ కూడా పాడైపోతుంది. అందుకని స్టీల్ దాంట్లో ఎప్పుడు పెట్టకూడదు. ఇది హౌస్లో స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో ఏం పెట్టాల్సిన అవసరం లేదు. రోజుకు ఒక ముక్క తిన్నాం అనుకోండి, ఇందులో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ మనకు అందిస్తాయి.
డైజెషన్కి చాలా మంచిది, విటమిన్ సి ఉంటుంది, రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా చాలా బాగా పెరుగుతాయి. ఒకటేంటండి, చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి ఒక్క మురబ్బాలో. మనం very healthy and tasty delicious ginger amla murabba ready అయిపోయింది. ఇలా ప్లేట్లో పెట్టి సర్వ్ చేసామంటే ఒక్క పీస్ కూడా మిగలదు, అన్నీ అయిపోతాయి, అన్నీ ఖతం చేసేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది, అంత హెల్తీ కూడా ఈ మురబ్బా. ఇది శుభ్రంగా ఆరిన తర్వాత ఎట్టే డబ్బాలు పెట్టి స్టోర్ చేసేసుకోండి. నేను ఇలా రౌండ్ షేప్లో కూడా చేశాను, చూసారు ఎంత బాగున్నాయి చూడడానికి కూడా. అంటే లడ్డూల్లాగా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత సింపుల్గా మనం ఒక హెల్దీ రెసిపీని ప్రిపేర్ చేసుకున్నామో. sweet అనుకోవచ్చు, మురబ్బా అనొచ్చు. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, మీకు టేస్ట్ నచ్చిందో లేదో కూడా మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, వెరైటీ వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.